Hi, welcome to Nagasree Diaries. Padmavathi collections నుంచి ఈరోజు స్పెషల్ సేల్ శారీస్ అండి. అన్ని different different varieties special sale మంచి ప్రైజ్లలో ఇస్తున్నానండి. శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ప్యూర్ బనారస్, ఇది హ్యాండ్లూమ్ కాదండి, పవర్ లూము. శారీ మొత్తం ఇలా డాలర్ బుట్టి వచ్చి 2 సైడ్స్ ఈక్వల్ పైతానీ బార్డర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి క్లాత్ అయితే. హాఫ్ శారీస్ అన్ని శారీస్ మంచి పార్టీ వేర్ ఉంటుంది. చాలా light weight and smooth fabric. Banaras కదా అని అట్లా బరువు ఉండదండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 2500 వస్తుందండి. ఇందులో ఇదొక కలర్. ఇవైతే హాఫ్ శారీస్కి కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మంచి కలర్ అండి, మంచి జామున్ మిక్స్ లా ఉంది. దీనికి క్రీమ్ కలర్ బార్డర్ చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి హెవీ, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి ఇలా హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు 2500 వస్తుంది. ఇది వచ్చేసి సేమ్ బనారస్ పట్టులోనే ఇది ఇంకొక ప్యాటర్న్. ఇది మొత్తం బూటీ వచ్చేసి బార్డర్ మంచి పెద్ద బార్డర్ వస్తుంది, పళ్ళు హెవీ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 2500కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొంచెం డిఫరెంట్ అండి, ఇంకొంచెం షైనింగ్ ఉంటుంది, ఇంకా క్వాలిటీ ఇంకా బాగుంటుంది, ఫైన్ క్వాలిటీ. ఇది వచ్చేసి చిన్న బూటీ వస్తుంది శారీ మొత్తం. బార్డరు 2 సైడ్స్, కింది సైడ్ బార్డర్ వేరే వస్తుంది, పై సైడ్ కొంచెం చిన్నగా వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి ఇలా హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 5500ది మీకు ఇప్పుడు 2800కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సేమ్ అందులోనే ఇది ఒక కలరు, దీని ప్రైస్ కూడా అంతే 2800కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బనారస్ హ్యాండ్లూమ్ కదని, ఇది పవర్ లూము కానీ చాలా బాగుంటుందండి క్లాత్. ఇవైతే ఒక 300-400 శారీస్ సేల్ చేయొచ్చు మేము. ఇప్పుడు ఒక 2-3 శారీస్ ఉన్నాయి, అవి అందుకని సేల్లో ఇస్తున్నాము. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఏదైనా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మీకు హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది ఇక్కడ, ఇదిగోండి ఇలా బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 2900కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చాక్లెట్ కలర్ అండి. దీనికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది, పళ్ళు ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 2900కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఇది కూడా మంచి డిజైన్, ఇవన్నీ ప్యూర్లో వచ్చిన డిజైన్సేనండి. కాకపోతే దీని పవర్ లూమ్ అంతే కానీ చాలా బాగుంటుంది. క్లాత్ కూడా అస్సలు నలగదు, మంచి లైట్ వెయిట్ స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. దీనికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 2900కి వస్తుంది.
ఇది వచ్చేసి బనారస్లో ఇది ఒక డిఫరెంట్ వెరైటీ అండి. ఇది ఇంకొక డిఫరెంట్ వెరైటీ. ఇది శారీ మొత్తం ఇలా వచ్చేసి మీనాకారి బూటీ వస్తుంది. పళ్ళు వచ్చేసి హెవీ, బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి ఇలా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 3500ది మీకు ఇప్పుడు 1700కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మష్రూ క్రేప్ అండి. ఈ మష్రూ క్రేపు మీద ఇట్లా మొత్తం సిల్వరు అండ్ ఇది ఒక కలర్ తోటి వచ్చేసి దీనిపైన ఇలా డిజైన్ వస్తుంది. చాలా బాగుందండి క్లాత్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా టిష్యూ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 5500ది మీకు ఇప్పుడు 3000కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ డోలా క్రేప్ అండి. ప్యూర్ డోలా క్రేప్కి బార్డర్ ఇలా వచ్చేసి మీకు బూటీ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీ బ్లౌజ్ వస్తుంది. బూటీ వచ్చేసి సీక్వెన్స్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 4400ది మీకు ఇప్పుడు 2900కి వస్తుంది. ఇది వచ్చేసి తస్సర్ జార్జెట్ అండి. తస్సర్ జార్జెట్ మీద మొత్తం ఇలా బూటీ వచ్చేసి ఇది మీనాకారి పళ్ళు వస్తుంది. దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా మీనాకారి వస్తుంది. వీటి ప్రైసు మీకు 4950ది మీకు ఇప్పుడు 3000కి వస్తుందండి. ఇది కూడా సేమ్ అంతే. ఇది కూడా తస్సర్ జార్జెట్. మీకు శారీ మొత్తం ఇలా బూటీ వచ్చేసి మీనాకారి పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ చూపిస్తాను. మీనాకారి బ్లౌజ్ చాలా బాగుంటాయండి శారీస్. మీకు 3000 అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఇది కూడా తస్సర్ జార్జెట్ అండి. తస్సర్ జార్జెట్లో మొత్తం ఇలా క్రాస్ డిజైన్ వస్తుంది. కింద పైతాని టైప్ బార్డర్ వస్తుంది. పళ్ళు, దీని బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా బ్రోకెట్ వస్తుందండి. ఇది బ్లౌజ్ సెల్ఫ్ బ్రోకెట్ లాగా వస్తుంది. దీని ప్రైస్ కూడా 3000కి వస్తుంది మీకు ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇది ఏంటంటే సెమీ గ్రీన్ మ్యాంగో శారీస్ అండి. ఇది మొత్తం శారీ మొత్తం ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ తోటి వచ్చేసి గోల్డ్ సిల్వర్ తోటి బంచెస్ వస్తుంది. కింద సైడ్ కంచి బార్డర్ వస్తుంది, పైన కొంచెం చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు, దీని బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ 2500కి వస్తుంది. ఇది కూడా సేమ్ అందులోనండి, సెమీ గ్రీన్ మ్యాంగో శారీస్. చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. లైట్ పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీను, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 2500.
నెక్స్ట్ వచ్చేసి ఇది స్కై బ్లూ అండి. స్కై బ్లూకి డార్క్ బ్లూ వస్తుంది. ఇది కూడా, ఇది పళ్ళు, అది బ్లౌజ్, సారీ బ్లౌజ్ బూటీ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 2500కి వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. స్మూత్ ఉంటుంది క్లాత్, చాలా స్మూత్ ఉండి లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి. బేబీ పింక్కి రాణి పింక్ బార్డరు, బ్లౌజ్ కూడా పింక్ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్ మనం వేరే శారీస్కి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 2500కి వస్తుంది. ఇది వచ్చేసి తస్సర్ అండి. తస్సర్కి కట్ వర్క్ బార్డర్ వస్తుంది మొత్తం. ఇది కట్ వర్క్ బార్డర్ వచ్చేసి కట్ వర్క్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కు కట్ వర్క్ బార్డర్ వస్తుందండి. మీకు దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు 1800కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది క్రష్ టిష్యూ శారీ అండి. దీని శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వచ్చి టూ సైడ్స్ ఇలా కట్ వర్క్ తోటి మోతీ బార్డర్ వస్తుంది. మీకు కుచ్చిళ్ళకు వచ్చేటప్పటికి ఇలా హాఫ్ వస్తుందండి కుచ్చిళ్ళకు వచ్చేటప్పటికి. దీని బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజు మంచిగా వచ్చిందండి. హ్యాండ్స్కి ఇలా బూటీ వస్తుంది, బార్డర్ వస్తుంది. నెక్ కూడా ఇలా బూటీ వస్తుంది. నెక్కి ఇలా బూటీ వస్తుంది, నెక్ డిజైన్కి. మళ్ళీ టూ సైడ్స్ హ్యాండ్స్కి వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు 4950ది మీకు ఇప్పుడు 2950కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా క్రష్ టిష్యూ అండి. డిజైనర్ శారీస్, పిల్లలకి ఎవరైనా కట్టొచ్చు, చాలా బాగుంటుంది. ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. మీకు ఏదైనా కుర్చీలోకి వచ్చేటప్పటికి ఇలా హాఫ్ వస్తుంది. దీని బ్లౌజ్ చూద్దాం. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి, ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1900కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే, సేమ్ అదే, ఇది కూడా 1900కి వస్తుంది. ఇది వచ్చేసి ఇంకొక డిఫరెంట్ ప్రైస్ అండి. ఇది టిష్యూ వచ్చేసి మీకు కొంచెం స్టిఫ్ ఉంటుందండి cloth. Tissue fancy, Banaras tissue fancy. దానిపైన ఇలా జరీ పెయింట్ లాగా వచ్చేసి జరీ వీవింగ్ తోటి వస్తుందండి ఇది మొత్తం. మళ్ళీ కట్ వర్క్ వస్తుంది టూ సైడ్స్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ వస్తుంది, ఇలా సింపుల్ ప్రింట్ తోటి బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు ఇప్పుడు 1900కి వస్తుంది. సేమ్ అందులోనే ఇది ఒక కలర్ అండి. దీని ప్రైస్ కూడా 1900. దీనికి కూడా బ్లౌజ్ ఇలా ప్రింటెడ్ వస్తుంది. పళ్ళు హెవీ పళ్ళు, చాలా బాగుందండి, మంచి పార్టీ వేర్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ స్మూత్ నెట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఇది ఏమి పల్చగా ఉండదు, అలా అని ఎవరైనా కట్టొచ్చు. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది ఆల్ ఓవర్, చాలా బాగుంది. 2 మీటర్స్ వరకు ఫుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది. కుచ్చులకు వచ్చేటప్పటికి ఇలా హాఫ్ వస్తుంది. దీని బ్లౌజ్ చూపిస్తానండి. పళ్ళు కంటిన్యూ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా మీకు ఇప్పుడు 1900కి వస్తుంది. ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక కలరు, ఇది కూడా సేమ్ డిజైన్లోనే ఇది లావెండర్ కలరు. దీని బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్, బూటీ బ్లౌజ్. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 1900కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కొంచెం సెల్ఫ్ ఇట్లా టిష్యూ మిక్స్ అయినట్టుగా ఉంది. క్లాత్లోనే సెల్ఫ్ టిష్యూ మిక్స్ అయినట్టుండి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బార్డర్కి ఎంబ్రాయిడరీ వచ్చేసి మీకు కట్ వర్క్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా ఇలాగే వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి, సారీ, బ్లౌజు బూటీ వస్తుంది. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి బూటీ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు 1900కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ క్లాత్లోనే కొంచెం డిజైన్ మారిందండి. ఇలా సెల్ఫ్ టిష్యూ వస్తుంది. శారీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి బార్డర్ కట్ వర్క్ వస్తుంది. పళ్ళు మంచి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లౌజ్ బూటీ బ్లౌజ్ వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ తోటి బూటీ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా 1900కి వస్తుంది. మీకు సేమ్ డిజైన్లోనే ఇది ఒక కలరు. దీని బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్. ఇది కూడా సేమ్ 1900కి వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి. ఇది ప్యూర్ జార్జెట్ వచ్చేసి మీకు శారీ మొత్తం ఇట్లా సిల్వర్ ఒకటి గోల్డ్ ఒకటి లైన్ వస్తుంది. శారీలో కూడా మీకు దగ్గర నుంచి చూస్తే చిన్న జెరీ లైన్ వస్తుందండి శారీ మొత్తము. చాలా బాగుంది. ఇది ప్యూర్ జార్జెట్. మీకు శారీ మొత్తం ఇలానే వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చేసి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. ఇలా సెల్ఫ్ లైన్స్ వచ్చేసి హ్యాండ్ బూటా వస్తుంది, హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 5500ది మీకు ఇప్పుడు 3000కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మష్రూ క్రేప్ అండి. ఇది మష్రూ క్రేప్కి మొత్తం ఇలా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చేసి చిన్న బూటీ వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు. దీని బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి ఇలా గోల్డ్ మీద మీనాకారి లాగా ఇట్లా ప్రింట్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు 1700కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతేనండి, మష్రూమ్నే సేమ్ బూటా వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. పళ్ళు, దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది బ్లౌజు. దీని ప్రైస్ కూడా 1700కి వస్తుంది. ఇది కూడా మష్రూ క్రేప్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవి హాఫ్ శారీస్ కూడా చాలా బాగుంటాయి, శారీ కూడా బాగుంటాయండి. ఇది వచ్చేసి మొత్తం డిజైన్ ఇదే, ఇందులో కలరు. ఇది బ్లౌజ్ వస్తుంది సేమ్. ఇది కూడా 1700కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వ్రింకిల్ క్రేప్ అండి, జార్జెట్ క్రేప్. ఇది వ్రింకిల్ క్రేప్, సారీ, జార్జెట్ క్రేప్కి మొత్తం ఇలా డిజైన్ వచ్చేసి పళ్ళు, దీని బ్లౌజు బూటీ, సారీ, ఇది ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది సడన్గా చూస్తే డోలా క్రేప్ లాగా అనిపిస్తుంది, కానీ ఇది జార్జెట్ క్రేప్ అండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు 1500కి వస్తుంది. ఇది నార్మల్గా అయితే 3500, ఇప్పుడు 1122 శారీస్ ఉన్నాయి కాబట్టి చాలా తగ్గించేసి ఇస్తున్నానండి. ఇది కూడా అంతే, ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ లాగా వచ్చేసి ఇది పళ్ళు, దీని బ్లౌజ్ కూడా ఇది ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా 1500కి వస్తుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి చినాన్ క్రేప్ అండి. చినాన్ క్రేప్కి మొత్తం ఫ్లోరల్ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ పిచ్వై బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, దీని బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ఇది కూడా క్రేప్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1700కి వస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా చినాన్ అండి. చినాన్ క్రేప్ మీద మొత్తం ఇలా జెరీ చెక్స్ వస్తుంది. జెరీ చెక్స్ వచ్చి ప్రింట్ వస్తుంది. కింది సైడ్ చిన్న కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు ఇప్పుడు 3600ది 1700కి వస్తుంది. ఇందులో ఇంకొకటి చినాన్లో ఇది కూడా ఇంకొకటి జెరీ చెక్స్ వచ్చేసి మొత్తం ఫ్లోరల్ వస్తుంది. కింది సైడ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజు. దీని ప్రైస్ కూడా 1700కి వస్తుంది. 3600ది మీకు ఇప్పుడు 1700కి వస్తుందండి. చాలా రీజనబుల్ ఇస్తున్నానండి ప్రైసెస్. మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడా జెరీ చెక్స్ వచ్చేసి మొత్తం ప్రింట్ వస్తుంది, బార్డర్ వస్తుంది, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా మంచి క్రేపు బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1700. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ డోలా అండి. డోలాలోనే ఇంకా హెవీ క్వాలిటీ, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇది మొత్తం ప్రింట్ వచ్చేసి కింద కంచి బార్డర్ వస్తుంది, పళ్ళు, దీని బ్లౌజు ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా 3500ది మీకు ఇప్పుడు 1700కి వస్తుంది. నెక్స్ట్ సేమ్ ఇది కూడా ప్యూర్ డోలాలే. ఇది మంచి క్లాత్ అండి, చాలా బాగుంది. ఇది మొత్తం ప్రింట్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1700కి వస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా డోలా క్రేప్ శారీ అండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇది మొత్తం పిచ్చివై ప్రింట్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, దీని బ్లౌజు ప్లెయిన్ వస్తుంది, ఇట్లా షిబోరి బ్లౌజ్ లాగా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1500కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మూంగా క్రేప్ అండి. మూంగా క్రేప్ మీద మొత్తం ఇట్లా థ్రెడ్ తోటి ఇట్లా చీరల్నే కలిసినట్టుగా జెరీ వీవింగ్ తోటి ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ సీక్వెన్స్ బూటా బ్లౌజ్ వస్తుంది. ఇది 1500కి వస్తుందండి మీకు ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ అదే డిజైన్లో పింక్ కలరు. దీని బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వచ్చేసి బూటీ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1500కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఖాదీ అండి.
కాది శారీ మొత్తం ఇలా థ్రెడ్ బూటీ వచ్చేసి కింద లైన్స్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి మీకు 2950ది మీకు ఇప్పుడు 1600కి వస్తుంది. ఇది కూడా సేమ్ అందులోనే చాలా బాగుంటాయండి ఇవి. ఇది కూడా సేమ్ ఎల్లో మీద ఇలా రెడ్ కలర్ బూటీ వచ్చి బార్డర్ రెడ్ వస్తుంది, టెంపుల్ బార్డర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రెడ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1600. సేమ్ అందులోనే ఇది ఒకటి నేవీ బ్లూ, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ కూడా 1600కి వస్తుంది. నెక్స్ట్ ఇది కొంచెం డిజైన్ మారిందండి. శారీ మొత్తం ఇలా బూటీ వచ్చేసి two sides equal temple border వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1600 వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం జెరీ చెక్స్ వస్తుంది. జెరీ చెక్స్ వచ్చేసి ఇలా డాలర్ బూటీ వస్తుంది. ఒకటి థ్రెడ్ బూటీ, ఒకటి గోల్డ్ బూటీ వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా చెక్స్ వచ్చేసి ప్లెయిన్ గ్యాప్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1600కి వస్తుంది. సేమ్ అందులోనే కొంచెం లైట్ డార్క్ అండి, ఆల్మోస్ట్ సేమ్. ఇది కూడా సేమ్, దీని ప్రైస్ కూడా 1600కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కాది, ఇలా డాలర్ బూటీ వచ్చేసి థ్రెడ్ తోటి టెంపుల్ వస్తుందండి. చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1200కి వస్తుంది. నెక్స్ట్ సేమ్ డిజైన్లేనా ఇది ఇలా బూటీ వచ్చేసి కింద థ్రెడ్ తోటి టెంపుల్ డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ కూడా 1200 వస్తుంది. ఈరోజు నేను చూపించిన స్పెషల్ సేల్ శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. అన్నీ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లలో ఇచ్చాను. మీకు ఏదైనా శారీ నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.